I will start with small experience in my own life. అదేంటంటే, చాలా చిన్నప్పుడు when I was still not believing in Christ, అప్పుడు మీకు అందరికీ తెలిసి ఉంటుంది, సిటీ కేబుల్ are 9XM అని అట్లాంటివి ఛానల్స్ ఉండేవి. ఆ ఛానల్స్లో రోజుకొకసారి there used to be a show for an half an hour or something. అది ఎలా అంటే, మనం వాళ్ళకి కాల్ చేసి మనకి ఇష్టమైన సాంగ్ వాళ్ళని ప్లే చేయమని చెప్తే వాళ్ళు ఆ సాంగ్ని ప్లే చేసేవారు. Just like a radio show. మనం ఎవరి కోసం అది డెడికేట్ చేయాలని అనుకుంటున్నాం వాళ్ళకి మనం చెప్తే, వాళ్ళ కోసం అని మనం చెప్తే వాళ్ళు ప్లే చేసేవాళ్ళు. సో అట్లా నేను మా బెస్ట్ ఫ్రెండ్కి ఆ సాంగ్ డెడికేట్ చేయాలని నేను చాలాసార్లు ట్రై చేశాను. I use to అక్కడ కింద ఒక నంబర్ ఫ్లాష్ అయ్యేది. I used to call on that number so that I can tell them what song I want to play. అట్లా చాలాసార్లు కాల్ చేసేదాన్ని. They never used to pick up the call. వాళ్ళ నంబర్ అయితే రోజు పెట్టేవాళ్ళు కానీ they never used to pick up. ఎన్నోసార్లు చేశాను, like some 80 or 90 times, but they never picked up my call. అయినా నేను ఎప్పుడూ గివ్ అప్ చేయలేదు. I used to call them. So ఎప్పుడైనా ఒకసారి నా ఫ్రెండ్ కోసం నేను ఈ సాంగ్ డెడికేట్ చేయాలని అట్లా కాల్ చేసేదాన్ని. So one fine day they attended the call. ఆ కాల్ అటెండ్ చేసినప్పుడు I told them నాకు ఈ సాంగ్ ప్లే చేయాలి, this is for my best friend అని, ఆ నేమ్ కూడా ఫ్లాష్ అవ్వాలని I told them. సరే అండి, సరే అండి, they said that they will surely play the song. నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, వెయిట్ చేస్తూ ఉన్నాను, షో అంతా చూస్తూ ఉన్నాను, but they did not play the song. పేరైతే తీసుకున్నారు, సాంగ్ అయితే అడిగారు కానీ they did not play the song. చాలా చాలా బాధగా అనిపించింది. Why did they do like this? When they attended the call, they should play the song అని. వాళ్ళు కాల్ అటెండ్ చేసినప్పుడు మళ్ళీ సేమ్ అదే చెప్పాను, ఆ సాంగ్ ప్లే చేసి ఆ నేమ్ ఫ్లాష్ చేయమని. సో ఈసారి అయితే వాళ్ళు సాంగ్ కూడా ప్లే చేశారు. I was very happy. My happiness knew no bounds నిజంగా చెప్పాలంటే, because I had been trying since long time కాబట్టి నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను మీకు ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం what is prayer అని, ప్రేయర్ ఏంటి అనేది, what happens by prayer, prayer ఎందుకు చేయాలి, దేనికోసం చేయాలి, ప్రేయర్ చేస్తే ఏమవుతుంది? The answer is prayer is a communication with God. మనకిను దేవునికి మధ్యలో జరిగే కమ్యూనికేషన్నే ప్రేయర్ అంటారు. It is just an invitation to invite God that I cannot handle my troubles. నాకు ఏ ట్రబుల్స్ అయితే ఉన్నాయో అవి నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, I give it into your hands అని. It is just about inviting God to take your troubles. This is what is prayer about. అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే, చాలాసార్లు చాలామంది ఏమనుకుంటారంటే, నేను ప్రార్థన చేసినప్పుడు నాకు జవాబు రావట్లేదని 2 టైమ్స్ చేసి, 5 టైమ్స్ చేసి, 10 టైమ్స్ చేసి, 20 టైమ్స్ చేసి వాళ్ళు ఇంకా దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నారు దాని మీద గివప్ చేసేస్తారు. కానీ దేవుడు అంటున్నారు, I'm not a God who gives up on you. I'm not a God who does not do what I say. ఆయన ఏదైతే మనకి ప్రామిస్ చేస్తారో అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు. ఆ రోజున నేను ఒకసారి వాళ్ళకి ఆ సాంగ్ ప్లే చేయమని, they did not play that song. కానీ దేవుని విషయంకి వచ్చేసరికి అట్లా ఉండదు. It might be busy sometimes, your call might be on waiting sometimes. You have to wait for a period for your prayers to be answered, but any prayer will not go unanswered.
మనం దేవుని దగ్గర పెట్టిన ప్రతి ప్రేయర్ని దేవుడు ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. It's just that we have to wait for some time. అప్పుడు నేను ఎలా అయితే గివప్ చేయకుండా ఫోన్స్ చేస్తూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను, మన ప్రేయర్ విషయంలో కూడా అంతే. We have to rely on him, we have to depend on him. మనం ఏ టైంలో ఏది ఇవ్వాలి ఆయనకి ఖచ్చితంగా తెలుసు. So he surely takes time, but he never fails to give us what we ask. Anybody else, మనం ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని ఎన్నో ప్రామిసెస్ చేయొచ్చు, కానీ వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోతారు కొన్నిసార్లు. కానీ దేవుని విషయంకి వచ్చేసరికి what he has promised in the Bible, what his word promises, ఆయన ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు. అందుకే బైబిల్ అంటుంది, look to the Lord and his strength, seek his face always. Look to the Lord and his strength, seek his face always. ఎప్పుడు మనం ఆయన వైపు చూడాలి కానీ లోకం వైపు చూడకూడదు. ఎందుకంటే లోకం వైపు చూసినప్పుడు మనకి ఎప్పుడు నిరాశ కలుగుతుంది కానీ సంతోషం కలగదు. So this is what is prayer about. Prayer is about inviting God to take your troubles, telling him to take your troubles which you cannot handle on your own. చాలాసార్లు మనం మన ప్రాబ్లమ్స్ మనం హ్యాండిల్ చేయలేము. ఒక్కోసారి దేవుని దగ్గర పెట్టేసాం అనుకోండి, he will look after it. That is what is prayer about. It's just a communication with God. So this morning, start praying about your problems, give your troubles to God. He will take care of them.